Chittoor జిల్లా ఎదురుకుప్పం మండలం దేవరంపాడు గ్రామంలో అంబేద్కర్ విగ్రహానికి నిప్పంటించిన అగ్రకుల భూస్వాముల్ని వెంటనే అరెస్టు చేయాలని ప్రకాశం జిల్లా చీమకుర్తిలోని తహసీల్దార్ కార్యాలయం వద్ద ఉన్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం వద్ద నల్ల రిబ్బన్లతో బిసి సంఘం, కుల నిర్మూలన పోరాట సమితి, సిపిఎం, సిఐటియు, కుల వివక్ష పోరాట కమిటీ, జేఏసీ, ఎంఆర్పిఎస్, ప్రజా కళామండలి, దళిత సేవా సమితి, ఏకలవ్య యూత్ వివిధ ప్రజా సంఘాలు నిరసన కార్యక్రమం చేపట్టారు. ప్రజాకళా మండలి రాష్ట్ర అధ్యక్షులు జంగాళ కోటి, ఎంఆర్పిఎస్ జిల్లా అధ్యక్షులు తోరటి ఆనంద్ మాట్లాడుతూ భారతదేశానికి రాజ్యాంగ హక్కులు కల్పించిన అంబేద్కర్ గారికి ఇలా అవమానం జరగటం సిగ్గుచేటని, మిమ్మల్ని చంపుతాం, కొడతాం, హింసిస్తాం అంటూ భూస్వాములు మాపై విరుచుకుపడితే తస్మాత్ జాగ్రత్త, ఎంత తొక్కాలని మీరు చూస్తే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ స్ఫూర్తితో ఆ మహానుభావుడు రచించిన రాజ్యాంగంతో మిమ్మల్ని ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నామని, విగ్రహాన్ని తగలబెట్టిన వారిని శిక్షించకుంటే చలో దేవరంపాడు అంటూ ఉవ్వెత్తున విజృంభిస్తాం అన్నారు.
మనువాదులారా, ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మీరు ఈ దేశంలో రాజ్యాంగం ఉంటేనే మీరు నాయకులుగా చలామణి అవుతూ ఉన్నారు. మీకు నిజంగా సిగ్గుందా అని అడుగుతూ ఉన్నాం. ఒక రాజ్యాంగ నిర్మాత ఈ దేశంలోనే రాజ్యాంగాన్ని రచించే వ్యక్తే లేకపోతే అంబేద్కర్ గారు ఈ దేశానికి రాజ్యాంగాన్ని ఇచ్చినటువంటి అంబేద్కర్ గారిని అవమానపరచడం అంటే నిజంగా మీకు సిగ్గు శరం ఉందా అని అడుగుతూ ఉన్నాం. ఏం ఈ దేశంలో మరి అంబేద్కర్ లాగా పేద వర్గాల్లో పుట్టినటువంటి మేధావులు మీలో పుట్టలేకపోయారా? మరి రాజ్యాంగాన్ని రాసే దగ్గర, రాజ్యాంగం ఇచ్చే దగ్గర మరి అంబేద్కర్ గారు ఉన్నప్పుడు అంబేద్కర్ గారిని చూసి ఓర్వలేకపోతా ఉన్నారా? మేము ఒక్కటే చెప్తా ఉన్నాం, మేము కూడా మా వర్గాలు కూడా చైతన్యం అవుతా ఉన్నారు. మేము ఓట్లేసి మీ చేత అవమానపరచుకోవటానికి విధంగా మేము ఈ రోజుల్లో లేవని కూడా మీకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, అవి తెలియజేస్తూ ఉన్నాం. ఎందుకంటే రాజ్యాంగ నిర్మాతకే నిజంగా అవమానం జరిగితే ఈ దేశంలో ఉన్నటువంటి పేద వర్గాలందరికీ కూడా అవమానం జరిగినట్టుగా మేము భావిస్తూ ఉన్నాం. ఈ విషయానికి ఎవరైతే బాధ్యుడు ఉన్నాడో ఆ ముద్దాయిల్ని వెంటనే అరెస్ట్ చేసి ఖచ్చితంగా శిక్ష పడే విధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ చర్యలు తీసుకోకపోతే మేము చెలో వెదురుకుప్పానికి కూడా పిలుపు ఇవ్వటానికి కూడా వెనకాడబోమని చెప్పని ప్రజా సంఘాల ఆధ్వర్యంలో పిలుపునిస్తా ఉన్నాం.
ప్రతి సంఘటనలో మనకు కనిపిస్తూ ఉంది. రాజ్యాంగాన్ని నిట్ట నిలువునా కూల్చేసి మనుధర్మశాస్త్రాన్ని ప్రవేశపెట్టడానికి సిద్ధమవుతా ఉన్నారు. ఎందుకంటే 2026 మార్చి కల్లా ఈ దేశంలో ఉద్యమకారులను పూర్తిగా చంపేసి ఈ దేశంలో అంబేద్కరిస్టులను చంపేసి, ఈ దేశంలో ముస్లింలను చంపేసి, ఈ దేశంలో ఉన్న ఆదివాసులను చంపేసి, మొత్తం వాళ్ళ సమాధుల మీద వీళ్ళ పునాదులు వేసుకొని మనుధర్మశాస్త్రాన్ని ఇంప్లిమెంటేషన్ కోసం సిద్ధం చేసుకుంటున్న ఈ సందర్భంలో ఇక్కడ వెదురుకుప్పంలో జరిగిన ఈ సంఘటన ఒక ఉదాహరణగా కనిపిస్తూ ఉంది. ఈ వెదురుకుప్పమే కాదు, మొత్తం దేశవ్యాప్తంగా అనేక సంఘటనలు దాడులు చేసి మరి వీడియోలు తీసి ప్రవేశపెడతా ఉన్నారు. మీరు మమ్మల్ని ఏం చేయలేరు, మిమ్మల్ని హింసించి హింసించి చంపుతాం, మిమ్మల్ని అవమానపరుస్తాం, మిమ్మల్ని అతి హీనంగా చూస్తాం, అయినా మీరు ఏం చేయలేరు అని చెప్పేసి సవాలు విసురుతున్న మనువాదులకి ఈరోజు మనం ఎదురు తిరిగి తిరుగుబాటు తత్వం మనం నెలకొల్పుకొని వెదురుకుప్పం సంఘటన సందర్భంగా మనం ఉవ్వెత్తున ఈ వ్యతిరేకతని, తిరుగుబాటుని తీసుకురావాలని ప్రజలందరికీ పిలుపునిస్తా ఉన్నాం. భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్కి జరిగిన అవమానం అంటేనే ఈ దేశంలో ఉన్న పీడిత ప్రజలందరికీ జరిగిన అవమానంగా మనం గుర్తించాలని కోరుతా ఉన్నాం. ఎందుకంటే అంబేద్కర్ ఈరోజు ఎంత మహనీయుడంటే, నిరుపేదల పక్షాన నిలిచిన ఓ వీరుడా, చాందసాలపై సమరం చాటిన ఓ ధీరుడా, విజ్ఞానపు గని వినీవయా, విజ్ఞానపు గని వినీవయా, జిజ్ఞాసల రవి వినీవయా, జిజ్ఞాసల రవి వినీవయా, పాడనా నీ మాట పాటగా, ఎదలోన ఆశయాలు నిండగా, అంబేద్కరా విజ్ఞాన శేఖరా, అణగారిన బతుకులలో ఉదయ భాస్కరా, ఉదయ భాస్కరా. అణగారిన వర్గాల్లో ఉన్నటువంటి ప్రజలు ఎవరైతున్నారో ఆ ప్రజలకి ఒక ఉదయ భాస్కరుడుగా ఈ భారతదేశంలో ఉన్న అంబేద్కర్ని అవమానించడం అంటే ఈ దేశ ప్రజల్ని అవమానించడం, ఈ దేశ పీడిత ప్రజలను అవమానించడం, ఈ దేశ పీడిత కులాలను అవమానించడం. దీన్ని అందరూ కూడా ముక్త కంఠంతో ఖండించాలని ప్రజా కళామండలిగా ప్రజలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.